ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డా, నీ జీవితంలో ఒక ముగ్గురు వ్యక్తులు నిన్ను అనగదొక్కాలని చూస్తున్నారు. వాళ్ళ వల్ల నీకు ఎంతో నష్టము, కష్టము, బాధ కలుగుతుంది. ఈ మూడు వ్యక్తులను ఖచ్చితంగా నువ్వు దూరం పెట్టాలి. ఇప్పుడు ఈ సాయి మాట తప్పక నువ్వు వినాల్సి ఉంటుంది. ఎందుకంటే నీ జీవితం కాబట్టి. నువ్వు నష్టపోకుండా ఉండాలంటే ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, నష్టపోయే విషయాలు ఏంటి అని నువ్వు తప్పక తెలుసుకోవాలి. వారిని ఏం చేయాలి అని నిర్ణయం కూడా నీ సాయి నీకు చెప్తున్నాడు. జాగ్రత్తగా విను బిడ్డ. ఏదైనా సరే నీకు నీ సాయి చెప్పేవన్నీ కూడా మంచి మాటలని నువ్వు నమ్ముతున్నావు కదా. అందుకే ఆ యొక్క స్వతంత్రం మీదే నా బిడ్డవైన నీకు నాకు బాధ్యత ఉంది కనుక నేను నీ విషయం తెలిపాను. నిన్ను జాగ్రత్తగా ఉండమని చెప్పాలి అని వచ్చాను. ఆ ముగ్గురు వ్యక్తులకు నువ్వు తప్పకుండా దూరం ఉండాల్సి ఉంటుంది. వాళ్ళల్లో మొదటి వ్యక్తికి నిన్ను మోసం చేయాలనుకుంటున్న వ్యక్తి ఎలా మోసం చేస్తారంటే, నిన్ను నమ్మించి మోసం చేస్తారు. ఎలా నమ్మించంటే, నీతోనే ఉంటూ నీకు సాయం చేస్తూ ఉన్నట్టే నన్ను నమ్మించి వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఎక్కువగా నిన్ను వాడుకుంటూ ఉంటారు. అలాగా నిన్ను నమ్మించి మోసం చేయడం వల్ల నువ్వు తప్పకుండా నష్టపోతావు. అంతేకాకుండా చాలా ఇబ్బందికరమైన చిక్కుల్లో కూడా ఇరుక్కుంటావు. ఆ చిక్కుల నుంచి నువ్వు బయటపడడానికి, ఆ ఇబ్బందుల నుంచి నువ్వు తట్టుకోవడానికి నువ్వు అప్పుడు నీ మనసు ఎంత గాయపడుతుందో నాకు తెలుసు. అందుకే ముందుగా నీకు జాగ్రత్త చెప్పడానికే వచ్చాను. నిన్ను మోసం చేయాలని, అందులో నమ్మించి మోసం చేయాలని వాళ్ళకి నువ్వు దూరంగా ఉండటమే కాకుండా తప్పకుండా జాగ్రత్త తీసుకోవాలి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎవరు, దగ్గరికి ఎందుకు వస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు అన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి. ఆ వ్యక్తులను దూరం పెట్టాలి. వాళ్ళకి అన్ని విషయాలు తెలియకూడదు. నువ్వు ఏం చేస్తున్నావు అని తెలియకూడదు. ఎందువల్లంటే వాళ్ళ మాటల ద్వారా అయినా, చేతల ద్వారా అయినా, నమ్మించైనా, ముందైనా వెనకైనా ఎలాగైనా సరే నిన్ను దెబ్బ కొట్టే ఛాన్స్ ఉంది. కాబట్టి ఆ అవకాశం వాళ్ళకి ఎప్పటికీ ఇవ్వద్దు. నీ జాగ్రత్తలో నువ్వు ఉండు. కాబట్టి నువ్వే కష్టపడాలి. ఆ కష్టంతో పాటు నువ్వే జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అందుకే నీకు ఈ జాగ్రత్తలు చెప్పడానికే నీ తండ్రి అయినా నేను నీ ముందుకు వచ్చాను. నీ సాయి మాటలను నువ్వు పూర్తిగా నమ్ముతావు కదా. కాబట్టి నిన్ను మోసం చేయాలి, వెనక నుంచి మోసం చేయాలి, వెన్నుపోటు పొడవాలి అనుకున్న వాళ్ళకి దూరంగా ఉండు. ఎవరు అని గుర్తించు.
ఎలా ఉంటారంటే వాళ్ళు నీతోనే ఉంటారని నిన్ను మంచి మాటలతోనే రెచ్చగొడతారు. నీ మనసు అసలే చాలా సున్నితం, ఎక్కువ ఆవేశపూరితమైన మనసు నీది. కొంచెం రెచ్చగొడితే రెచ్చపోయే మనసు కాబట్టి దాన్ని వాళ్ళు వాడుకుంటారు. అలా వాళ్ళు వాడుకున్నప్పుడు నిన్ను రెచ్చగొట్టి మరి వాళ్ళ కార్యం పూర్తయ్యేలాగా చేసుకుంటారు. నీ ద్వారా వాళ్ళకి లాభం జరిగేలా చేసుకుంటారు. ఆఖరికి నువ్వు చెడ్డవానిగా మిగిలిపోతావు, నువ్వు నష్టపోతావు, నువ్వు మాటలు పడాల్సి ఉంటుంది, నీ మనసు బాధపడవలసి ఉంటుంది. కాబట్టి నీ చేత వాళ్ళు పనులు చేయించుకోవాలి అనుకుంటున్నారు కాబట్టి నిన్ను ఎవరు రెచ్చగొట్టినా ఎందుకు రెచ్చిపోతావు, నువ్వు ఎందుకు ఆవేశపడిపోతున్నావు, వాళ్ళు చెప్పేది నిజమా, ఎందుకు చెబుతున్నారు, వాళ్ళు రెచ్చగొడితే నేనెందుకు ఆవేశపడిపోవాలి, నాకు ఇంగిత జ్ఞానం ఉంది, నాకు ఆవేశపూరితమైన ఆవేశం నేను తగ్గించుకోలేనా, ఇలా నువ్వు ఆలోచించి నీ మనసును నువ్వే కంట్రోల్ చేసుకోవాలి. అప్పుడే నీకు రాబోయే ఆపదను నువ్వు అడ్డుకోవచ్చు. ఇక రెండవది, నువ్వు వ్యాపారంలో ముఖ్యంగా ఎవరితో కూడా పొత్తులు పెట్టుకోకూడదు. అంటే వ్యాపారంలో భాగస్వామ్యం అనేది, పార్ట్నర్షిప్ అనేది ఉండకూడదు బిడ్డ. ఎందువల్ల అంటే ఆ పార్ట్నర్షిప్ వల్ల నీ యొక్క స్నేహం కానీ నీ బంధుత్వం కానీ నువ్వు పెట్టిన ఆ భాగస్వామికి ఎంతో తగాదాలు రావచ్చు, గొడవలు రావచ్చు, మనస్పర్ధలు రావచ్చు. వారు ముఖ్యంగా నిన్ను మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి నువ్వు ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలన్నా ఏదైనా చేయాలి అని నీ సొంత నిర్ణయంగా మాత్రమే చెయ్యి. అంతేగాని ఎవరిని కూడా భాగస్వామ్యం చేర్చుకోవద్దు. ముఖ్యంగా డబ్బు విషయంలో ఎవరిని కూడా నువ్వు భాగస్వామిగా చేర్చుకోవద్దు. ఆ యొక్క నష్టాన్ని నువ్వు సరిచూడొద్దు. అంతేకాకుండా నీ యొక్క స్నేహం అదంతా కూడా పాడైపోయి మనసు బాధ అనేది కలుగుతుంది. నీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ తెలిసిన వాళ్ళల్లో కానీ ఎవరితో కూడా భాగస్వామ్యం అనే మాటే వద్దు బిడ్డ. ఎందువల్ల అంటే ఆ భాగస్వామి ద్వారా ఎంతగానో బాధపడతావు, మనస్పర్ధలు వస్తాయి, నీ యొక్క బంధం బాంధవ్యం అలాగే నీ యొక్క స్నేహం అన్నీ దెబ్బతింటాయి. ఇవన్నీ పక్కన పెడితే ఎందుకు చేరాను అనే ఒక పక్క తర్వాత ఎంతగానో నష్టపోతావు. వాళ్ళు నన్ను నష్టపరిచేలా నన్ను మోసం చేశారనే ఒక బాధ నీలో మరింతగా నిలిచిపోతుంది. వారితో మళ్ళీ కలవాలన్నా కలవు. ఖచ్చితంగా నిన్ను మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క భాగస్వామితో గనుక ఎప్పుడూ కూడా నువ్వు దూరంగా ఉండు. ఒకవేళ ఇప్పుడు నీ బాబా మాట వినేటప్పటికే నీ భాగస్వాముల దగ్గర చేరేసి నువ్వు పార్ట్నర్షిప్ ద్వారా వ్యాపారాలు కానీ మరి ఏ ఇతర చిన్న చిన్న వ్యాపారాలు అలాంటివి పెట్టుకుని ఉన్నవారితో జాగ్రత్తగా ఉండు. ఇక లెక్కలు అలాంటివన్నీ కూడా సరిగ్గా చూసుకొని అలా వారికి నొప్పించకుండా నువ్వు బాధపడకుండా నువ్వే మనసులో అన్నీ కూడా సమన్వయంగా చూసుకుంటూ రావాలి. అప్పుడే నీకు మంచి జరుగుతుంది. నష్టం అనేది డబ్బు మూలకంగానే కాదు, డబ్బు పోయినా నువ్వు సంపాదించుకోవచ్చు. అలాగే నీ స్నేహం, బాంధవ్యాలు, నీ మన కష్టం, నీ యొక్క మనసు ఎంతగానో గాయపడితే తిరిగి వారిని క్షమించలేదు కదా, అది కూడా ఒకటి ఉంది. ఎందుకంటే ముందుగానే ఒకరు ఎవరైనా మోసం చేస్తే నువ్వు అసలు సహించలేవు. రెచ్చగొడితే రెచ్చగొట్టే గుణం నీలో ఉంది. అలాగే నువ్వు ఎవరైనా మోసం చేస్తే వాళ్ళని ఇంకా ప్రాణం పోయేంత వరకు క్షమించవు. కాబట్టి వాళ్ళు తప్పు తెలుసుకున్నా కూడా వాళ్ళని క్షమించే దారి అనేది నీకు మనసు మనకు ఒప్పుకోదు. కాబట్టి నీకు ఎక్కువ కూడా ఈ యొక్క పెట్టుబడుల విషయంలో భాగస్వామ్యం అనేది దూరంగా పెట్టుకో. అలాంటిది అస్సలు వద్దు తల్లి. వినాయక, మూడో వ్యక్తి నీకు నష్టపరిచేలా, నిన్ను మోసం చేసేలా ఎవరో తెలుసా? మాటలతో నిన్ను మబ్బు పెట్టాలని చూస్తారు, నిన్ను మాయపరచాలని చూస్తారు. నిన్ను ఎవరైతే అతిగా పొగుడుతున్నారో ఆ ఎక్కువగా నిన్ను పొగుడుతూ చిన్నదానికైనా పెద్దదానికైనా నువ్వే గొప్ప అని పొగడ్తలకు అస్సలు పడిపోవద్దు. పొగడ్తలు అనేవి నువ్వు అందంగా ఉంటావు అని అన్నా కానీ, లేదా నువ్వు చాలా మంచిదానివి, నీలో ఈ సామర్థ్యం ఉంది, ఈ సామర్థ్యం ఉందని నిన్ను రెచ్చగొట్టేలా, నిన్ను పైకెత్తేలా మాట్లాడే ఒక పొగడ్తలు నువ్వు అస్సలు పట్టించుకోకు. ఆ పొగడ్తలు నీకు చాలా ముప్పు తెచ్చిపెడతాయి. నీవు ఎంతో అందంగా ఉన్నావని నిన్ను మోసగించే వాళ్ళు ఉన్నారు. నువ్వు ఎంతో మంచివాడివని నిన్ను డబ్బుతో మోసగించే వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు అది చేస్తావు, ఇది చేస్తావని నిన్ను నష్టపరిచే వాళ్ళు కూడా ఉంటారు. నిన్ను కొంతమంది మాటలతో మాయ చేసి వాళ్ళ పనులు చేసుకునేలాగా, వాళ్ళకి నువ్వు ఒక ఎగ్జాంపుల్ అయ్యేలా, అంటే ఇది చేయొచ్చు, చేయకూడదా అని మీద పెట్టుబడులు పెట్టి చేస్తారు. కాబట్టి అవన్నీ కూడా తెలుసుకో. నీకు అవసరం ఉందా, నీకు నచ్చిందా, ఇది మాత్రమే చెయ్యి. కాబట్టి ఎప్పుడు పొగడ్తలకు ముఖ్యంగా అస్సలు పడిపోవద్దు. పొగడ్తలు నిన్ను ఒకరు పొడుగుతున్నారంటే నీ నుంచి వాళ్ళు ఏదో ఆశిస్తున్నారు అని అర్థం. కాబట్టి ఆ పొగడ్తలకు దూరంగా ఉండు. పొగడ్తలకు మైమర్చిపోయి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. నీ నష్టాన్ని నువ్వు చూడవద్దు. నీ మనసును గాయపరుచుకోవద్దు. కాబట్టి ఈ మూడు వ్యక్తులకి ఎవరు వాళ్ళు అని దూరం పెట్టు.
ఎలా ఉంటారు, ఎలా చేస్తారు నీ బాబా ద్వారా చెప్పాను కదా. కాబట్టి జాగ్రత్తగా ఆచరించు. వారికి దూరంగా ఉండి నిన్ను నువ్వు, నీ వాళ్ళని, నీ యొక్క డబ్బుని, నీ మనశ్శాంతిని అన్నింటినీ కూడా జాగ్రత్త పరుచుకో. వీటి వల్లే ఎంతగానో ఆలోచించి మోసపోయాను అన్న దిగులు, అలాగే డబ్బుకి నష్టం, మన కష్టం అన్నీ కూడా నువ్వు చూచుకోకూడదు. నీ సాయి ఏది చెప్పినా నీ మంచి కోసమే కదమ్మా. అండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.